రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు యువతకి ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద రెండు వేల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉండి ఇవ్వాలి. ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలో ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. చంద్రబాబు దొంగ నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు వర్ధిల్లాలి. అఖిల భారతీయ యువజన సమైక్య విశాఖ కేంద్రంగా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, అలాగే వెనుకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ, ఎన్నికలకు ముందు యువతకి ఇచ్చినటువంటి హామీలు, చంద్రబాబు నాయుడు సర్కారు ఇచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రధానంగా మా యొక్క నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ను చాలా అడ్డగోలుగా విభజించడం జరిగిందని చెప్పి ఆ రోజు ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ తిరుపతి ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా ఉండి అన్ని విధాలుగా ఆదుకుంటానని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు సంవత్సరాల పాలన పూర్తి కావస్తున్నా సరే ప్రత్యేక హోదా విషయంలో పూటకొక మాట చెప్పి దీన్ని దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వెంటనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ప్రకటించడం వల్ల ఎనభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం భరించి ఇరవై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరించడం వల్ల ఈరోజు అన్ని వర్గాల ప్రజలు, రాష్ట్ర ప్రజలు అన్ని వర్గాల వారు కూడా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రత్యేక హోదాను ప్రకటించాలి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ప్రతి నిరుద్యోగ యువతకు రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి, అలాగే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి, జాబు కావాలంటే బాబు రావాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు సంవత్సరాల పాలన కావస్తున్నా సరే యువతకి ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందాడని సరే యువజన సమైక్య మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఈ రాష్ట్ర ప్రజలకు అలాగే యువతకి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు కూడా వెంటనే అమలు చేయాలి. రాష్ట్రంలో ఒక లక్ష యాభై ఏడు యాభై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, వాటిని వెంటనే భర్తీ చేయాలి. లేని యెడల ఎన్నికలకు ముందు యువతను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడికి రానున్న కాలంలో యువజన సమైక్య రాష్ట్ర వ్యాప్తంగా మా ఉద్యమాన్ని యువకులను సమీకరించి మరింత ఉధృతం చేస్తామనే సందర్భంగా హెచ్చరిక చేస్తాం.